Hi guys, welcome back to my channel SaiDeva Official. ఈరోజు మేము భువనగిరి ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళినాము. ఇక్కడ మా మరదలు వాళ్ళు దావత్ చేస్తున్నారు. ఇప్పుడు మేకను తీసుకొని గుడికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత ఇక్కడ మా మరదలు ప్రసాదం పెడుతుంది అమ్మవారికి. మా మామయ్య ఇంకా మేకను పట్టుకున్నాడు. ఇక్కడ నేను చెంబులో వాటర్ పట్టుకున్నాను కదా, అవి మేక నోట్లో పోస్తారనమాట. మేక నోట్లో పోసిన తర్వాత మేక ఇట్లా జల్దిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఇచ్చింది చూడండి, విత్ ఇన్ సెకండ్లో ఇచ్చింది మా మరదలు వాళ్ళకి. ఇట్లా ఇచ్చిన తర్వాత ఇంకా మా మామయ్య మేకను గోపియానిక తీసుకుపోయినాడు. తర్వాత ఇంకా నేను, మా మమ్మీ, మా అత్తమ్మ, మా కజిన్స్ అందరం కలిసి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళినాము. ఇక్కడ మనం దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ మా మమ్మీ అమ్మవారివి బొట్టు, బ్యాంగిల్స్ అడుగుతుంది నా కోసం అని. ఇక్కడ అమ్మవారు చూడండి ఎంత బాగుంటుందో, చాలా మహిమగల అమ్మవారు. అనుకుంది అనుకున్నట్టు అయ్యిద్ది. ఇంకా దర్శనం చేసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇక మా మమ్మీ పూజ రూమ్ కోసం అని కొన్ని షాపింగ్ చేస్తుంది. షాపింగ్ అయిపోయిన తర్వాత మేము రూమ్కి వెళ్ళాము. అక్కడ మేము రూమ్ తీసుకున్నాం అనమాట ఫంక్షన్ కోసము. ఇంకా మా మమ్మీ, మా అత్తమ్మ, మా అన్నయ్య వాళ్ళ కజిన్ బియ్యం కలుపుతున్నారు, బియ్యం పోస్తున్నారు అనమాట మా మరదలికి, మా అన్నకి. ఇక్కడ మా మమ్మీ పోస్తుంది ఫస్ట్. మా మమ్మీ పోసిన తర్వాత చాలామంది పోసినారు. అవన్నీ నేను యాడ్ చేయలే క్లిప్స్, చాలా లెంత్ అవుతుంది వీడియో. ఇంక ఇప్పుడు ఇక్కడ మా అన్న వాళ్ళ కజిన్ ఆంటీ కూడా పోసిన తర్వాత మా అత్తయ్య, మా అమ్మ పోసినారు. మా అత్తమ్మ, మా అమ్మ పోసిన తర్వాత ఇంకా మా పెద్ద మమ్మీ ఏమో చెప్తున్నారు అందరికీ. ఇది మా అమ్మమ్మ గారి కుటుంబం అన్నమాట. ఇక్కడ మా బాబాయ్ హాయ్ చెప్తున్నారు. తర్వాత ఇంకా డిన్నర్ చేసుకొని ఫంక్షన్ అయిపోయింది.